It's a very privileged moment us to join together here.
To her cute performance, the song Twinkle Twinkle Little Star.
My brother Yo Honey Singer.
सुनो everybody, मेरे पास आओ. I'm so lazy, मुझे नचाओ.
This was white as snow and everywhere that. Yo Yo Honey Singer, back in the song.
सुनो everybody, मेरे पास आओ. I'm so lazy, मुझे नचाओ. Beat बजाओ, शोर मचाओ. Twinkle twinkle, मेरे साथ गाओ. मैं कैसे नाचूं, you know me. तेरे dance moves, just show me. With this beat, I'm romancing. Yo yo honey singer, I feel like dancing.
Development of Ongole. She started her career as a teacher, but she felt that she contributed.
To the point. Now our UKG buddies are coming to rock the stage with
Yellareddy కూడా కాడ ఆఫీసుడు ఆఫీసుడు, అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇచ్చ పోరి, అరే పడితే లైన్లో పడతది.
షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడాడు, రిప్లై కోసం చెప్పులెరగ తిరుగుతాడు. ఓయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహాపోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్ను.
ఉంటారు అవ్వ అయ్యను సూపి వేరే పెళ్లి.
She's always committed for the development of Ongole. She started and stepped into social service. Behind this, she worked a lot for poor people and example for perfect woman leader. We are on this colorful occasion. We are very grateful to you for coming, very thankful to you. I request Vijaya ma'am.
Phone కొంచెం కిందకి పెట్టు. నువ్వు హైట్ రావాల్సింది. నువ్వు హైట్ ఎంత హైట్ ఉంటే అంత ఎత్తు ఎత్తితే అట్లా.
Hello, a pleasant good evening to everyone. Once again, a super welcome to our NRO's Kids.
అందరికీ నమస్కారం. ఈరోజు PACE NR Olympiad school kids fest చిన్నపిల్లల యొక్క పండుగని చాలా మరి పండుగ వాతావరణంలో నిర్వహించినటువంటి యాజమాన్యానికి, ఇక్కడికి నాతో పాటుగా వచ్చినటువంటి చీఫ్ గెస్టులందరికీ కూడా మరి పేరు పేరున సాయంకాల శుభాకాంక్షలు. పిల్లలంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. మరి బిడ్డ పుట్టినప్పటి నుంచి కూడా ప్రతి తల్లిదండ్రులు ఆ పిల్లల యొక్క ఆశలకి ఆశయాలకి అనుగుణంగా, మన కలలకు అనుగుణంగా పిల్లల్ని చక్కగా పెంచాలని, అవసరానికి మించి అడగకుండానే అన్నీ ఇవ్వాలని నాకు కూడా తెలుసు. మనమందరము చేసే పనులే.
పాపాయి ఏడిస్తే మరి ఆకలికి ఏడుస్తుందా, లేదంటే నిద్రకి ఏడుస్తుందా, లేదంటే ఇంకేమైనా ఇబ్బందా అని మనం తలడిల్లిపోతూ ఉంటాం. అలాగనే మరి వయసు పెరిగే కొద్దీ కూడా నెలలు నిండి మరి సంవత్సరంలోకి వచ్చిన తర్వాత ఇంకా అక్కడి నుంచి మనం స్టార్ట్ చేస్తాం, ఒక మంచి స్కూల్ ఎక్కడుంది, మరి మన పిల్లలు బాగా చదవడానికి ఒక స్కూల్ కోసం అప్పుడే వేట ప్రారంభిస్తారు. మరి సిటీస్లో అయితే అంటే హైదరాబాద్, బాంబే, ఢిల్లీ అలాంటి సిటీస్లో అయితే, బెంగళూరు లాంటి సిటీస్లో అసలు కడుపులో ఉన్న బిడ్డకే మొదలు పెడుతున్నారని మనం ఈ మధ్య మన సర్వేలో తేలింది. అంటే ఫ్యూచర్ కోసమని తల్లిదండ్రులు ఎన్ని లక్షలు వెచ్చించినా కూడా పిల్లలు వారి యొక్క భవిష్యత్తు కోసం మనం ఎంతగా కష్టపడుతున్నామో ఈ యొక్క మనం చూస్తూ ఉన్నాం. తర్వాత వాళ్ళు పెద్దవాళ్ళై ఏమవుతున్నారో ఏం అవ్వాలనుకుంటున్నారో మరి నిర్ణయించేది తర్వాత తల్లిదండ్రుల తర్వాత టీచర్సే. మరి ఏ స్కూల్కి వెళ్ళినా కూడా పిల్లల్లో ప్రతిభను గుర్తించేది కూడా గురువులే, టీచర్సే. కనుకనే మనము గురువులని గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువులకి ఎప్పుడు కూడా అందుకే మన దేశం గురువులకు ఒక రోజును కూడా నిర్ణయించి వాళ్ళకు వందనం కార్యక్రమాన్ని కూడా చేపట్టే విధంగా మరి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా గురువులను గుర్తించాల్సిందే. కనుక మనము అక్కడ పాఠాలు బాగా చెప్పే స్కూల్ ఏముంది అని మనం వెతుక్కుంటూ ఉంటే ఇంతమందికి మరి ఈ ఎన్ఆర్ ఒలింపియాడ్ స్కూల్ మీకు అందరికీ దొరికింది. కనుక నాకు మన చైర్మన్ గారు నాగేశ్వరరావు గారి గురించి నాకు ఒక 10 years నుంచి తెలుసు. ఎందుకంటే మొదటగానే మా యొక్క బిల్డింగ్లోనే వారు స్కూల్ని అప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. కనుక అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ చాలా తక్కువ టైంలో మరి 3 బ్రాంచులు పెట్టడం అంటే ఈ రోజున చాలా చాలా కష్టమైన పని. ఎందుకంటే ఇన్ని బ్రాంచ్లు రావడానికి అంటే సుమారుగా ఒక 5-6 సంవత్సరాల్లోనే ఇన్ని బ్రాంచ్లు వచ్చినాయి అంటే మరి వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ యొక్క కష్టం, పైగా పిల్లలు మరి వాళ్ళ స్కూల్లో చదువుతున్నారంటే వాళ్ళ నిబద్ధత. ఈ రోజున స్కూల్స్ అంటే ప్రైవేట్ స్కూల్స్ అంటేనే ఒక వ్యాపారం. కానీ వాళ్ళు నేను చాలామంది పిల్లల్ని వాళ్ళ స్కూల్కి పేద పిల్లలు వాళ్ళ ఫీజులు కట్టుకోలేరు, కొంచెం వాళ్ళు ఎలాగైనా మీరు చేయూతనివ్వాలని చెప్పి నేను పంపించడం కూడా జరిగింది. అలాగనే వారు కూడా దానికి అనుగుణంగానే ఆ పిల్లల్ని ఆ విద్యార్థులను కూడా చేర్చుకొని వాళ్ళ స్కూల్లో చదువుకోవడం కూడా జరుగుతుంది. అంటే ఒక ఎడ్యుకేషన్ అనేది వ్యాపారంగా కాకుండా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ భవిష్యత్తుకు ఒక ప్రతిరూపంగా ఉండడానికి మరి వారు కొంత సహాయ సహకారాలు కూడా అందించడం జరుగుతుంది. ఈరోజు మరి కిడ్స్ చిన్న పిల్లలు ఎంత చక్కగా డ్యాన్సులు వేశారు. వెంటనే ప్లే స్కూల్కి వేస్తున్నాము, ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ స్టాండర్డ్ ఇంకా అలా 1 by 1గా వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ వాళ్ళ యొక్క పసిపిల్లల యొక్క అంటే వాళ్ళ యొక్క బాహ్య జీవితాన్ని ఆటలు ఆడుకునే వయసుని మరి వాళ్ళకి ఆటలు ఆడుకోనివ్వకుండా మరి స్కూల్స్లో చేర్చడం అనేది ఈ మధ్య ఉన్న ట్రెండ్. కానీ అలా కూడా అట్లా పంపించినప్పటికీ మరి ఇలాంటి స్కూల్స్లో మన pace olympiad school లాంటి ఒక స్కూల్స్లో ఆటలు పాటలు అలాగనే గేమ్స్ అండ్ స్పోర్ట్స్ వీటి మీద కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి తద్వారాగా మానసిక ఉల్లాసానికి, మరి శారీరక దారుఢ్యానికి, అలాగనే మరి చదువుకోవడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయని చెప్పి ఇలాంటి చిన్న చిన్న అకేషన్స్ అన్నీ కూడా మనకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, తల్లిదండ్రులుగా నాదొక చిన్న విన్నపము, ఒక రకంగా చెప్పాలంటే రిక్వెస్ట్ ఏమిటనంటే, మన పిల్లల్ని ప్రేమించడం మన బాధ్యత, కర్తవ్యం, ఎవరు కాదనరు. కానీ వాళ్ళని క్రమశిక్షణతో కూడినటువంటి జీవితాన్ని కనుక మనం ఇవ్వలేకపోతే తర్వాత బాధపడేది పేరెంట్సే. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, నాతో సహా. ఎందుకంటే పిల్లలకి మనం అన్నీ అడిగిందే తడువుగా ఇస్తున్నామే తప్ప వాళ్ళ యొక్క ఆలోచన సరళి ఎలా ఉంది, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, వాళ్ళ చదువు మీద ఏ సబ్జెక్ట్ మీద వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్నారు, దేనికి అయిష్టంగా ఉన్నారు, వాళ్ళు ఏది కావాలనుకుంటున్నారు, ఖచ్చితంగా మనము పిల్లలతో కొంత సమయాన్ని కేటాయించి వాళ్ళ గురించి మనము ఖచ్చితంగా వాళ్ళతో కొంత సమయాన్ని మనం కేటాయించి వాళ్ళతో మనం కూర్చోవలసిన బాధ్యత ప్రతి తల్లిదండ్రులకి ఉంది. ఎందుకంటే ఈ రోజున అంటే పూర్వకాలంలో, పూర్వం అంటే కూడా కాదు, ఒక 10-15 ఏళ్ల క్రితం వరకు కూడా ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండేవాళ్ళు, భర్త బయటకు వెళ్ళి పని చేసుకుని రావడము, తల్లి పిల్లల్ని చూసుకునే బాధ్యత ఒకప్పుడు. 1-2 రోజులు అవును కదా మన పిల్లలు మనం చూసుకోవాలి కదా, లేదంటే వాళ్ళ యొక్క, ఎందుకంటే పిల్లలు కాస్తంత ఏడ్చారా మనం తట్టుకోలేకపోతున్నాం. కానీ ఎందుకు ఏడుస్తున్నారు వాళ్ళని సమష్టిక్ మీద నేను చాలా యుద్ధం చేస్తున్నా. మీకు ఎవరికన్నా గుర్తుందా, ఎవరికన్నా తెలుస్తుందా? లేదు. ప్లాస్టిక్ అనేది మన యొక్క జీవితాన్ని, మన యొక్క ఆరోగ్యాన్ని పూర్తిగా చిందరం చేస్తుంది ప్లాస్టిక్. ఎలాగోనంటే మనము నిద్ర లేచినప్పటి నుంచి కూడా మనం వాడేది ప్లాస్టిక్కే. మన జీవన విధానం మళ్ళీ అదే వాడుతున్నాం. అంటే ఈ వేడి పదార్థాలు ప్లాస్టిక్ కరిగి అది మన కడుపులోకి వెళ్తుంది. చాలా మందికి క్యాన్సర్ లాంటివి, హార్ట్ అటాక్లు అన్నీ వస్తున్నాయి అనే విషయం మీకు ఎవరికైనా తెలుసా, తెలీదా? లేకపోతే ఏముందిలే ఒకసారి తింటే ఏమవుతుందిలే అని చెప్పేసి నిర్లక్ష్య ధోరణ. ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ రోజు నేను 4 రోజుల క్రితం పోతురాజు కాలువ దగ్గరికి సందర్శించడానికి వెళ్తే అక్కడ మొత్తం ప్లాస్టిక్తో నిండిపోయింది. చిన్నపాటి వర్షం వచ్చిందంటే ఏమవుతుంది, అక్కడంతా పేరుకుపోయింది కాబట్టి ఆ నీరు అనేది ఫ్లో అవ్వదు. ఫ్లో అవ్వకపోతే ఏమవుతుంది, మళ్ళీ నీరు మురుగు నీళ్ళంతా మన ఇళ్లలోనికే వస్తుంది. అసలు ప్లాస్టిక్ వలన ఈ దోమలు బెడద వచ్చిందంటే కారణం ప్లాస్టిక్. ఎందుకంటే మన ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా మూట కట్టి మనం ఎక్కడ వేస్తున్నాం, డ్రైనేజీల్లో పడేస్తున్నాం. మరి అలాగే కొబ్బరి బండాలు తాగుతున్నాం, డ్రైనేజీల్లో పడేస్తున్నాం. మరి అక్కడ నీళ్లు నిలవండి మరి దోమలు రావా అనే విషయాన్ని ఎవరికైనా తెలియదా, లేదంటే నిర్లక్ష్యమా? దయచేసి నేను ఒక స్త్రీగా అంటే ఒక గృహిణిగా మీరు అందరూ కూడా మహిళలు చాలా మంది ఉన్నారు కాబట్టి మహిళలకే ఇది ఒక బాధ్యత కాబట్టి దయచేసి ఈ సందర్భంగా మీకు అందరికీ నా యొక్క మనవిగా భావిస్తూ ఖచ్చితంగా ప్లాస్టిక్ని యూజ్ చేయకుండా ఉన్నట్లయితే అందరూ ఆరోగ్యంగా ఉంటారని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తూ ఈ యొక్క మంచి కార్యక్రమానికి మరి నన్ను ఆహ్వానించినందుకు ఈ యొక్క యాజమాన్యానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. Good evening to everyone. ఈరోజు PACE NR ఒలంపియాడ్ స్కూల్లో కిడ్స్ ఫెస్ట్ జరుగుతూ ఉందండి. ఇది only up to second class వరకు జరిగే కిడ్స్ ఫెస్ట్ అండి. వాళ్ళల్లో చాలా టాలెంట్స్ ఉంటా ఉంటాయి పిల్లల్లో, వాటిని అన్నింటిని బయటకు తీయాలనేది మా చిన్న ప్రయత్నం అండి. రీసెంట్గా మా స్కూల్లో సైన్స్ ఫెస్ట్ జరిగింది. ఆ సైన్స్ ఫెస్ట్లో కూడా చాలా బాగా పార్టిసిపెంట్స్ ఉన్నారు. వచ్చిన విజిటర్స్ నుంచి చాలా మంచి అప్రిషియేషన్ వచ్చిందండి. ఆ తర్వాత కొంతమంది పిల్లలు తయారు చేసిన ప్రొడక్ట్స్ని విజిటర్స్ వచ్చి పర్చేజ్ చేయడం జరిగింది. అలా 5 ఆర్డర్స్ వచ్చినాయండి. We really feel very happy to share this news with everyone. And ఆటలో పాటలో చదివే కాదండి, అన్నింటిలో ముందుండాలి మా పిల్లలందరూ అనేది మా చిన్న సంకల్పం. అందుకే ఈ కిడ్స్ ఫెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎవ్రీ ఇయర్ యాన్యువల్ డే తర్వాత కిడ్స్ ఫెస్ట్ అని చేస్తుంటాం. ఇప్పుడు ప్రజెంట్ కిడ్స్ ఫెస్ట్ జరుగుతూ ఉంది. అండ్ రియల్లీ సపోర్ట్, ఇంత సపోర్ట్ చేసే పేరెంట్స్ అందరికీ నేను రుణపడి ఉంటానండి. మా సర్వీస్ అంతా
గెస్ట్లు వచ్చారు కొంతమంది.
యా గంగాడ సుజాత మేడం, మేయర్ గారు ఈరోజు గెస్ట్గా వచ్చున్నారు. ఆవిడ ఒక మెసేజ్ కూడా పాస్ చేశారండి, సే నో టు ప్లాస్టిక్ అని. మనందరం కూడా ప్లాస్టిక్ని ఎంత తక్కువ వినియోగించగలిగితే అంత తక్కువ వినియోగించి పర్యావరణాన్ని సహితంగా చేద్దాము. మా ఎన్ఆర్ఓ ఫ్యామిలీ తరఫున నేను కూడా అది ప్రమోట్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. మీరందరూ దయచేసి అది ఫాలో అవుతారనుకుంటున్నాను. Say no to plastic please. Thank you very much for supporting our family, NRO family. Thank you all.
Give a big hand, everyone. Join your hands together. Children, she want to bless our children. So, thank you, ma'am. Give a big hand, everyone. Join your hands together. Thank you, madam. Thank you so much.